Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా కిడ్స్ని తీసుకుని మేమైతే బయటకైతే వచ్చాము. మేము ఎందుకు వచ్చాము అనేది నేను వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఇక్కడ లస్సీ తాగడానికి అయితే మా హస్బెండ్ గారు అయితే తీసుకుని వచ్చారు. ఇక్కడ లస్సీ చాలా బాగుంటుందని చెప్పి తీసుకొచ్చారు. కానీ మా వెస్లీకి ఆ లస్సీ నచ్చలేదు. ఇన్స్టాలో చూసారంట లస్సీ ఇక్కడ చాలా బాగుంటుందని చెప్పి, తను కూడా ఎప్పుడో ఒకసారి టేస్ట్ చేశారంట, బాగుందని చెప్పి మమ్మల్ని తీసుకొచ్చారు. సో మాకైతే నచ్చలేదు. లాస్ట్ టైం కూడా అంతే, క్రష్డ్ యాపిల్ ఐస్ క్రీమ్ మాకు నచ్చలేదు, తనకు నచ్చింది. సో ఎనీవే మేమైతే అక్కడ లెమన్ సోడా అయితే తీసుకున్నాము. మా హస్బెండ్ గారు లస్సీ అయితే తాగి, ఇంకా మేమైతే ఎందుకు వచ్చాము అంటే మా సుసన్న స్కూల్లో టీచర్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతాయని చెప్పి మాకు మెసేజ్ అయితే వచ్చింది. సో ఫేవరెట్ టీచర్స్కి గ్రీటింగ్ కార్డ్స్ కూడా ఇవ్వ ఇవ్వచ్చు అని కూడా మాకు మెసేజ్ పెట్టారు. అందుకని చెప్పి మేము ఇంకా గ్రీటింగ్ కార్డ్స్ తీసుకుందాం, ఏదైనా తీసుకుందాం అని చెప్పి మేము బయటకైతే వచ్చాము. మేము వచ్చేసరికి నైన్ అయింది. ఇంకా నైన్ కంటే ఆల్మోస్ట్ షాప్స్ క్లోజింగ్ టైం ఇంకా అది. ఆ టైంలో వస్తే ఏమీ ఉండవు, అయినా కానీ ఎక్కడో దిక్కున ఉంటాయని చెప్పి మేమైతే వచ్చాం. కానీ మాకు ఎక్కడ గ్రీటింగ్ కార్డ్స్ అయితే దొరకలేదు అక్కడ. అందుకని చెప్పి మా హస్బెండ్ గారు అన్నారు, సత్రంపాడులో దీవెన సంథింగ్ ఏదో దీప్తి స్టాల్ ఉంది, అక్కడ అన్ని గ్రీటింగ్ కార్డ్స్ ఉంటాయి, కానీ టీచర్స్ డేకి సంబంధించినవి అయితే ఉండవని చెప్పారు. సరే, మనకు కావాల్సిన గ్రీటింగ్ కార్డ్ కాబట్టి కొటేషన్ నచ్చితే తీసుకుందాం అని చెప్పి నేనైతే ఇంకా అక్కడ అంత దూరం ఏలూరు ఏలూరు నుంచి పాత బస్ స్టాండ్ వరకు తీసుకెళ్లారు. ఇంకా అక్కడ నుంచి మేము సత్రంపాడు వచ్చాము. సత్రంపాడు వచ్చేసరికి షాప్ ఆ షాప్ అయితే క్లోజ్ అయితే క్లోజ్ చేసింది. అప్పటికి క్వార్టర్ టు టెన్ ఎంతో అవుతుంది. టెన్ వరకు ఉంటుందని చెప్పాడు ఇంక మా హస్బెండ్ గారు. ఇంకా టెన్ వరకు అయితే లేదు, ముందే క్లోజ్ చేస్తున్నట్టున్నారు వాళ్ళు. ఇంకా సరే, ఇంకా చేసేది ఏం లేక ఇంక అట్లా ఇంకా పెన్స్తోనే మేము మా సుసన్నాన్ని అయితే స్కూల్కి అయితే పంపించాము. కొంతమంది కిడ్స్ అయితే శారీస్లో రెడీ చేయించారు, వాళ్ళ పేరెంట్స్ శారీస్ కట్టి పంపించారు. ఆల్రెడీ మాకు కాల్ చేశారన్నమాట క్లాస్ టీచరు, శారీ కట్టి పంపించమని చెప్పి. ఇంకా మనకి శారీలు కట్టి పంపించే అలా రెడీ చేయాలంటే నాకైతే రాదు, నిజంగానే రాదు. సో ఇంకా నెక్స్ట్ టైం ట్రై చేయాలి. కానీ మా వెస్లీ ఏది వేసినా మంచిగానే హ్యాపీగానే ఫీల్ అవుతుంది. తను వెళ్ళింది, మంచిగా ఎంజాయ్ చేసింది. వాళ్ళ టీచర్స్ అందరికీ పెన్స్ అయితే ఇచ్చిందంట. అంటే నేను నేమ్స్ రాసి పంపించాను. Eight members total, old old teachers and new ప్ర ప్రజెంట్ టీచర్స్ అనమాట. అందరు కలిపి ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. సో అందరికీ పంపించాము. ఇంకా వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే అట్లా జరిగినాయి. ఇంకా ఎవరైనా నా వీడియోని చూస్తే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నా ఛానల్ ఇంకా మంచిగా గ్రోత్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ కిడ్స్ స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.